రచన కొలిపాక రమామణి గారు. చదువుతున్నది దేవి. మూడో ఎపిసోడు. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? ఇప్పుడు ఆసుపత్రిలో చేర్చడం ఎందుకు? ఇంట్లో అమ్మతో మా అమ్మతో ఏమని చెప్పడం అనుకుంది. ఏమీ తోచలేదు. నిశ్శబ్దంగా లోపలికెళ్ళి రెండు దుప్పట్లు, ఒక రగ్గు, దిండు తీసుకుని తను చీర మార్చుకుంటుంటే భానుమతి లోపలికొచ్చి అడిగింది, ఏం చెప్పారు డాక్టర్ గారు? పెద్ద ఆసుపత్రిలో చేర్చమన్నారట. నేను శంకరం బండిలో నాన్నని తీసుకెళ్తాం. మా అమ్మకి సాయంగా మాలతిని భగవతిని ఇంట్లో ఉంచి ఇంట్లో పని చూసుకొని నువ్వు అమ్మ రండి అంది. సూర్యారావు పరిస్థితిలో మార్పేమీ లేదు. భానుమతి చారుమతి లోపలే నిశ్శబ్దంగా నుంచుండిపోయారు. ఇద్దరి మనసుల్లో ఒకటే భయం. శంకర్రావు బండి తెచ్చిన శబ్దం విని ఇద్దరు ముందు గదిలోకి వచ్చారు. శాంతమ్మ కంగారుగా అడిగింది, బండి ఎందుకు బాబు? నాన్నని ఆసుపత్రికి తీసుకెళ్లాలమ్మా, డాక్టర్ గారు చెప్పారు. అక్కడ పెద్ద డాక్టర్లు ఉంటారు కదా. శంకరం మాట్లాడుతూనే తండ్రిని లేవదీశాడు. ఇంతలో చారుమతి బండిలోనే పక్క పరిచి దిండ్లు పెట్టారు. సూర్యారావు పైకేం అనకపోయినా తనని ఎక్కడికి తీసుకువెళ్తుంది గ్రహించాడు. శాంత, ఈ మారు నేను వెనక్కి రానేమో అనిపిస్తోంది అన్నాడు భార్య వైపు తిరిగి. ఏమిటండి ఆ మాటలు? క్షేమంగా మీరింటికి వస్తారు అంది శాంతమ్మ భర్త చేయి పట్టుకుంటూ. కానీ ఆమె కళ్ళ నిండా నీళ్లు. అమ్మా వెళ్తున్నానమ్మా అన్నాడు సూర్యారావు తల్లివైపు తిరిగి. ముసలమ్మ గబుక్కుని లేచి ముందుకొచ్చింది. ఎక్కడికి తీసుకెళ్తున్నారే మీ నాన్నని? బాబు నన్ను అన్యాయం చేయకురా, నాకు తలకొరివి పెట్టాలిరా అంటూ ఏడుపు మొదలుపెట్టింది. భానుమతి మామని పట్టుకుని, అలా ఏడవకు మా అమ్మ, నాన్నని రేపు తీసుకొచ్చేస్తారు అని ఊరుకోబెట్టడానికి ప్రయత్నించింది. అమ్మా భాను, వెళ్తున్నాను, మాలతి భగవతి దగ్గరికి రండమ్మా అంటూ పేరు పేరున వరుసగా పిలిచాడు సూర్యారావు. అంత దగ్గులోనూ ఆయాసంలోనూ చారుమతి గుండె తరుక్కుపోయింది తండ్రిని చూస్తుంటే. బండి వెళ్ళిపోతుంటే తల్లి, భార్య, ముగ్గురు ఆడపిల్లలు బయట నిలబడి అలాగ చూస్తున్నారు. కనిపించినంత వరకు బండిని చూస్తూ శంకరం పైవైపు, చారుమతి కింద వైపు కూర్చున్నారు. తండ్రిని బండిలో పడుకోబెడదామని ఎంత ప్రయత్నించినా వీల్లేకపోయింది. నేను పడుకోలేనమ్మా అంటూ లేచి కూర్చున్నాడు సూర్యారావు. అతనికి పడుకుంటే అగశ్వాస వచ్చేది. ఊపిరి తీసుకోలేకపోయేవాడు. పిల్లలు ఇద్దరూ చెరోపక్క పట్టుకుంటే మధ్యన కూర్చుని ఆయాస పడుతున్నాడు సూర్యారావు. నా పని అయిపోయింది తల్లి, నా పని అయిపోయింది బాబు అంటున్నాడు దీనంగా. రాత్రి 10 గంటలు దాటింది. చలికాలం. వీధిలో ఎవ్వరూ నడవడం లేదు. రోడ్డు మీద నిశ్శబ్దం. బండి చక్రాల చప్పుడు ఏదో భయాన్ని కలిగిస్తున్నాయి. తండ్రి ఒంటి మీద రగ్గు సమంగా కప్పుతూ దైవ ప్రార్థన చేస్తూ కూర్చుంది చారుమతి.
క్యాజువాలిటీ వార్డుకి తీసుకెళ్లారు సూర్యారావుని. అక్కడ డాక్టర్లు ఎవరూ లేరు. హౌస్ సర్జన్ మాత్రం ఉన్నాడు. సూర్యారావు పేరు అది రాసుకుని అతన్ని పరీక్షించడానికి దగ్గరికి వచ్చేసరికి సూర్యారావుకి పెద్దగా దగ్గు తెర వచ్చింది. దగ్గు తగ్గగానే నోట్లోంచి నురగ రావడం కనిపించింది. నర్సు వచ్చి దూది పెట్టి నురగ తుడిచి పారేసింది. హౌస్ సర్జన్ వెంటనే నర్సుని పిలిచి డాక్టర్ని పిలుచుకురా అని పంపాడు. శంకరం, చారుమతి తండ్రికి చెరోవైపు భయంగా నుంచున్నారు. సూర్యారావు నా పని అయిపోయింది అన్నట్టు చేతులు తిప్పుతున్నాడు. మధ్య మధ్య నోట్లోంచి నురగ వస్తూ ఉంటే చారుమతి దూదితో తుడుస్తోంది. శంకరం హఠాత్తుగా ఏమనుకున్నాడో, చారు నువ్వు ఇక్కడుండు, అమ్మని తీసుకొస్తాను అని బయటికి పరిగెత్తాడు. శంకరం అలా బయటకు వెళ్ళగానే డాక్టర్ గారు లోపలికి వచ్చాడు. చిన్నవాడైన డాక్టర్ని చూసి చారుమతి మనసులో విసుక్కుంది. పెద్దవాడైతే బాగుండును, అన్నీ తెలుస్తాయి అనుకుంది. డాక్టర్ రాగానే సూర్యారావును పరీక్షించి ఇంజెక్షన్ ఇచ్చాడు. నర్సుని పిలిచి పేషెంట్ని మగవాళ్ల వార్డుకి తీసుకెళ్లి ఆక్సిజన్ ఇవ్వాలి, వెంటనే ఏర్పాటు చేయన్నాడు. ఆ మాట వింటూనే కుప్ప కూలిపోయింది చారుమతి. చారుమతి పరిస్థితి గ్రహించిన డాక్టర్ దగ్గరకు వచ్చి అడిగారు, ఈయనేమవుతారు నీకు? మా నాన్నగారు అంది చారుమతి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. ధైర్యంగా ఉండాలి మీరు అన్నాడు డాక్టర్ అనునయంగా. సూర్యారావుని మగవాళ్ల వార్డుకి మారుస్తూ ఉంటే చారుమతి పక్కనే మౌనంగా నడిచాడు డాక్టర్. సూర్యారావు దగ్గు తగ్గుమొహం పట్టింది. ఆయాసం తగ్గింది. మగతగా పడుకున్నాడు. ఇంజెక్షన్ పనిచేసినట్టుంది అనుకుంది చారుమతి మనసులో. కొంచెం ధైర్యం వచ్చింది. డాక్టర్ కూడా మంచివాళ్లా ఉన్నాడు. వార్డులో ఎక్కడా ఖాళీ లేదు. ఒక పేషెంట్ని బెడ్ ఖాళీ చేయమంది నర్సు. ఆయన చేయనన్నాడు. ఇది ఎమర్జెన్సీ కేసయ్యా, నువ్వు బెడ్ మీద నుంచి లేవాలి అంది నర్సు విసుక్కుంటూ. నాది ఎమర్జెన్సీ కేసే, ఒకటే కడుపు నొప్పి 3 రోజుల నుంచి, కింద పడుకుంటే ఇవాళే ఇచ్చారు బెడ్ అన్నాడు పేషెంటు కదలకుండా మొండివాడిలాగా. డాక్టరు ముందుకు వచ్చి బెడ్ మీద నుంచి దిగు అన్నాడు శాసిస్తున్నట్టు. పేషెంటు సణుక్కుంటూ దిగాడు. సూర్యారావుని బెడ్ మీద పడుకోబెట్టారు. చారుమతి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తోంది తండ్రిని. ఆయన మొహంలో ఉదాసీనత, ఏదో మగత. ఆక్సిజన్ ఎక్కడం లేదు. డాక్టరు నర్సు కంగారు పడుతున్నారు. డాక్టర్ సూర్యారావుకి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఎక్కలేదు. డాక్టర్ సూర్యారావుని పైకి ఎత్తి కుదిపాడు. మనిషిలో చలనం లేదు. నాడి చూసి పెదవి విరిచాడు. It is over అంది ఆందోళనగా నర్సు. డాక్టర్ వెనక్కి తిరిగాడు. నర్సు సూర్యారావు మొహం మీద పూర్తిగా గుడ్డ కప్పేసి వెనక్కి తిరిగి బెడ్ దిగనని మొరాయించిన పేషెంట్ని అడిగింది, నీది ఇంత ఎమర్జెన్సీ కేసేనా? చారుమతి కొయ్యబొమ్మలా నుంచుంది, ఏదీ అర్థం కానట్టు. అయోమయంగా నుంచున్న చారుమతిని చూసి డాక్టర్ మీరు ఇలా రండి అని భుజం మీద చెయ్యేసి కుదిపి తన వెంట తన రూంలోకి తీసుకెళ్ళాడు. దయగల డాక్టర్ కళ్ళు చూడగానే చారుమతికి దుఃఖం ముంచుకొచ్చింది. తల వంచుకుని టేబుల్ మీద పెట్టుకొని బోరుమని ఏడ్చింది. తెరలు తెరలుగా వస్తున్న ఏడుపు ఆగలేదు. ఆత్మీయుడైన వ్యక్తిలాగా డాక్టర్ మౌనంగా కూర్చున్నాడు. శంకరం, శాంతమ్మ, భానుమతి వచ్చారు. శంకర్రావు ఇక లేడని తెలుసుకున్న వారి హృదయాలు బ్రద్దలయ్యాయి. డాక్టర్ శంకరం దగ్గరకు వచ్చి భుజం తడుతూ, ఊరుకో శంకరం, అమ్మకి ధైర్యం చెప్పు అన్నాడు. 20 ఏళ్లైనా నిండని శంకరం ఎంతగా తల్లికి ధైర్యం చెప్పగలడో డాక్టర్కి తెలుసు. శంకరం డాక్టర్ భుజం మీద వాలిపోయి ఏడ్చాడు. సూర్యారావు శవాన్ని అంత రాత్రి వేళ ఇంటికి పంపడానికి వీల్లేదన్నారు. డాక్టరే అందరికీ ఓదార్పు మాటలు చెప్పి ఇంటికి పంపాడు. ముసలి తల్లి కొడుకు మరణవార్త విని గగ్గోలు పడింది. 70 ఏళ్ల ముసలమ్మకి కాటికి కాళ్ళు చాచుకొని మరణం కోసం ఎదురుచూస్తోంది ఆవిడ. చెట్టంత కొడుకు మరణం పెద్ద అఘాతమైంది. టెలిగ్రాములు అంది రేవతి, గోపాలరావు తక్కిన బంధువులు వచ్చారు. ఇల్లంతా శోకాలతో నిండిపోయింది. శంకరం జుత్తు తీయించేసుకుని కొత్త కుండలో అగ్ని పట్టుకుని తండ్రి శవం ముందు బయలుదేరడం చూసిన శాంతమ్మ మొహం తిరిగి పడిపోయింది. అంతా అయిపోయింది. ఎర్రటి కుంకుమ బొట్టు లేని వెలవెలబోతున్న తల్లి మొహం చూసినప్పుడల్లా చారుమతి కన్నీళ్లు ఆపుకోలేకపోయేది. తండ్రి మరణం గుర్తుకొచ్చేది. కానీ అన్ని ఆలోచనల మధ్య చారుమతికి ఎన్నో ప్రశ్నలు ఉదయించేవి. తండ్రికి తెలుసు తను చచ్చిపోతానని, అందుకే పేరు పేరున వరుసన అందరినీ పిలిచి వెళ్తున్నానని చెప్పారు. నా పని అయిపోయింది అన్నారు. కానీ చనిపోయే ముందర ఇంతమంది పిల్లలున్నారు, ఎలా నడుపుకు వస్తారు సంసారాన్ని అని ఒక్కసారి కూడా తల్లితో అనలేదు. ఎదిగిన ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, శంకరం చదువు పూర్తి కావాలి. ఇలాంటి వ్యధలేవి తండ్రికి ఉండేవి కావా? ఒక్క మాట కూడా అనలేదేంటి? తండ్రి తత్వం అర్థం కాలేదు చారుమతికి. ఉన్నన్ని రోజులు రాత్రి పగలు శ్రమించి డబ్బు సంపాదించేవారు సంసారం కోసం. పిల్లల్ని ఎంతో ప్రేమగా ఆదరంగా దగ్గరికి తీసేవారు. ఇబ్బంది పడి వాళ్ళని చదివించేవారు. చనిపోయే ముందు ఏ దిగులు లేకుండా నిశ్చింతగా ఎలా ఉండిపోయారు? 30 ఏళ్ల కాపురం చేసిన భార్యను కానీ, చిన్నతనం నుంచి పెంచిన తల్లిని కానీ, ముద్దుల చిన్న కూతురు భగవతిని కానీ జ్ఞాపకం రాలేదు. వాళ్ళని తలుచుకోను కూడా లేదు. ఏమిటో విచిత్రం అనుకుంది చారుమతి. చారుమతికి ఇంట్లో ఏమీ తోచడం లేదు. ఏం చేస్తున్నా, ఎక్కడ కూర్చున్నా తండ్రి మరణం, తండ్రిని గురించి ఆలోచనలే తలపులకు వస్తున్నాయి. అనవసరంగా సెలవు పొడిగించాను అని విసుక్కుంది. తండ్రి చనిపోయి 15 రోజులైంది. దిన వారాలు అయిపోయాయి. దిన వారాలకు వచ్చిన బంధువులు కూడా వెళ్ళిపోయారు. ఇంట్లోనే అన్నాళ్ళు ఉండిపోయిన శంకరం ఆ రోజు తిరిగి కాలేజీకి వెళ్ళాడు. మాలతిని భగవతిని కూడా స్కూల్కి పంపింది భానుమతి. చారుమతి మాత్రం నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పలేనంటూ ఇంకో వారం సెలవు పొడిగించింది. ఇంట్లో కూర్చుంటే 1000 పనులు తల ఎత్తుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు తలుచుకుంటే భయం వేస్తోంది. ఇప్పుడే కొంచెం ఆర్థికంగా ఒక గాడిన పడ్డ తమ సంసార పరిస్థితి మళ్ళీ తలకిందులైంది. తన జీతం తప్ప వేరే ఆధారం లేదు. 100 రూపాయలైనా లేని ఆ జీతంతో ఏడుగురు బ్రతకాలి. ఎలా గడుస్తాయి రోజులు? 4 నెలలు శంకరం పరీక్షలు అయిపోయాయి. శంకరానికి ఉద్యోగం దొరికేదాకా తానే సంసారాన్ని నడపాలి. తండ్రి దినవారాలకి, బంధువుల సంస్కారాలకి బోలెడు ఖర్చు అయింది. రేవతి పెళ్లి అప్పు 500 బాకీ ఇంకా అలాగే ఉండిపోయింది. చారుమతికి తల బద్దలైపోతోంది. ఊరికే నులక మంచం మీద అటూ ఇటూ పొర్లుతూ నిద్ర కోసం ప్రయత్నించింది. మధ్యాహ్నం 3 గంటలు అవుతుంటే మగతగా నిద్రపడుతున్న చారుమతికి బయట నుంచి ఎవరో అమ్మా అని పిలుస్తున్నట్టు వినిపించి లేచింది. ఎవరు అంటూ బయటకు వచ్చింది. ప్లీడర్ గారి నౌకరు నూకరాజు నిలబడి ఉన్నాడు. తండ్రి కోసం అప్పుడప్పుడు వచ్చేవాడు నూకరాజు. ఏ నూకరాజు, అయ్యగారు శంకరం బాబు గారిని కానీ మిమ్మల్ని కానీ వెంట పెట్టుకొని రమ్మన్నారండి. ఎందుకు? ఆశ్చర్యపోతూ అడిగింది చారుమతి. నాకు తెలదండి. ఇప్పుడే రావాలా? శంకరం ఇంట్లో లేడు. మీరు రండి అమ్మాయి గారు అన్నాడు నూకరాజు అక్కడే నిలబడి. బయట మాటలు వినపడి ఎవరు వచ్చారంటూ భానుమతి బయటకొచ్చింది. చారుమతి సంగతి వివరించింది. శంకరం వచ్చాక పంపిద్దాం అంది లోపలికొస్తూ. పోనీ నూకరాజుతో వెళ్ళకూడదా? ఆయన ఎందుకు రమ్మన్నారో ఏమో అంది భానుమతి. చారుమతి విసుక్కుంటూ చీర మార్చుకొని బయలుదేరింది. నూకరాజు ప్లీడర్ గారు ఇవాళ కోర్టుకు వెళ్ళలేదా? దారిలో అడిగింది చారుమతి. లేదమ్మా, ఆరికి ఇవాళ ఒంట్లో నలతగా ఉంది, ఇంట్లోనే ఉండిపోయినారు. దారిలో అంతా ప్లీడర్ గారి సుపుత్రుడు రాధాకృష్ణతో పాటు అతనితో తను విశాఖ ప్రయాణం జ్ఞాపకం వచ్చింది చారుమతికి. భయం వేసింది. కానీ ప్లీడర్ గారి మంచితనం గుర్తొచ్చి తిరిగి ధైర్యం తెచ్చుకుంది. తండ్రి పోయిన రోజు ప్లీడర్ గారి కొద్దిసేపు ఇంట్లో కూర్చుని 4 ముక్కలు పిల్లలతో మాట్లాడి వెళ్ళారు. ఆయన పరోక్షంగా ఆ రోజు ఎంతో సాయం చేశారు తమకు. చారుమతి ప్లీడర్ గారింట్లో మొదటిసారి అడుగుపెట్టింది. ఇల్లు చాలా పెద్దది. ఇంటి చుట్టూ మొక్కలు, ప్రహరీ గోడ. ఇంట్లోకి అడుగుపెట్టగానే వరండాని ఆనుకుని ప్లీడరు లక్ష్మీపతి గారి కచేరీ గది ఉంది. నూకరాజు కూడా తిన్నగా కచేరీ గదిలోకి తీసుకెళ్లాడు. ప్లీడర్ గారు చారుమతిని చూడగానే రామ్మ కూర్చో అంటూ ఆదరంగా పిలిచి కుర్చీ చూపించారు. చారుమతి నమస్కారం చేసి కూర్చుంది. ఎలా ఉన్నారమ్మా అంతా? అమ్మ ఎలా ఉన్నారు? కుశల ప్రశ్నలు వేశారు ప్లీడర్ గారు. అమ్మ ఇంకా కోలుకోలేదండి. మా అమ్మ మరీ డీలా అయిపోయింది, మంచంలో నుంచి లేవడం లేదు అంటూ పరిస్థితులు చెప్పింది చారుమతి. అమ్మకి మా అమ్మకి మీరే ధైర్యం చెప్పాలి. చదువుకున్న దానివి, ఉద్యోగం చేస్తున్న దానివి, ముఖ్యంగా నువ్వు ధైర్యంగా ఉండి ఇల్లు చూసుకోవాలి. చారుమతి తల వంచుకొని వింటూ కూర్చుంది. మీ నాన్నంత నిజాయితీపరుణ్ణి, నెమ్మదస్తుణ్ణి ఇంకొకరిని చూడలేదు నేను. ఆయన ఇలా అకస్మాత్తుగా పోవడం చాలా విచారకరం. ముఖ్యంగా ఆయన లేకపోవడం నాకెంతో కొరత.
తండ్రిని గురించి ప్రశంసా వాక్యాలు వింటూ కంటనీరు నింపుకుంది చారుమతి. ప్లీడర్ గారు డ్రాయర్ తెరిచి ఒక కవర్ తీసి చారుమతి ముందు పెడుతూ అన్నారు, ఇది తీసుకో అమ్మా, ఇందులో 1000 రూపాయలు ఉన్నాయి. ఇది మీ నాన్న రుణం తీర్చుకుంటున్నానని అనుకోకు. ఏదో నా చేతనైన కొద్దీ సాయం మీ కుటుంబానికి చేయాలని ఇస్తున్నాను. చారుమతి డబ్బు చూసి తడబడింది. ఆశించని డబ్బు, అనుకోకుండా లభ్యమైన ఆ సొమ్మును తీసుకోవాలంటే సంకోచం కలిగింది. చలనం లేకుండా కూర్చున్న చారుమతిని ప్లీడర్ గారు హెచ్చరించారు. తీసుకో అమ్మా, గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఏదో పెన్షన్ ఉంటుంది. మా ప్లీడర్ గుమాస్తా ఉద్యోగాలకి ఆ పెన్షన్ ఆశ లేదు. ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేకపోతున్నందుకు, వేరే ఏమీ సహాయం చేయలేకపోతున్నందుకు విచారంగా ఉంది నాకు అన్నారు. ఆయన తిరిగి, నూకరాజు అమ్మాయి గారికి రిక్షా తీసుకురా అంటూ బయటికి కేక వేశారు. రిక్షా వచ్చిందని చెప్పాక చారుమతి ప్లీడర్ గారి దగ్గర సెలవు తీసుకుని సిగ్గుపడుతూ సొమ్ము కవరు చేతిలోకి పట్టుకుని బయటకు వచ్చింది. గేటు బయటకు వస్తుంటే ఇంకో రిక్షా వచ్చి ఆగింది. అందులోంచి తెల్ల కోటు వేసుకున్న డాక్టరు ఒకరు దిగారు. చారుమతి ఒక్కసారి అదిరిపడింది. తండ్రి పోయినప్పుడు తన పక్కనే నుంచున్న డాక్టర్, తనకి తోడు నీడగా ఉన్న వ్యక్తి. నమస్కారం అండి అన్నాడు డాక్టర్. ప్రతి నమస్కారం చేసింది చారుమతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మగారు బాగున్నారా? శంకరం కాలేజీకి వెళ్తున్నాడా? ప్రశ్నలు గుప్పించాడు. ఏదో అదే బాగండి, శంకరం ఇవాళ్లే కాలేజీకి వెళ్ళాడు. డాక్టర్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా నుంచున్నాడు. ప్లీడర్ గారు ఒంట్లో బాగాలేదట కదా, చూడ్డానికి వెళ్తున్నారా? చారుమతి అడిగింది. ప్లీడర్ గారిని చూడ్డమేంటి? ఇది మా ఇల్లు, ప్లీడర్ గారు మా నాన్నగారు. చారుమతి ఆశ్చర్యపోయింది. ఏదో అనాలనుకుంది, కానీ పెదవి కదిలి ఒక్క మాట రాలేదు. సరే వస్తానండి అంటూ లోపలికి దారి తీశాడు అతను. చారుమతి ఒక్క క్షణం అతన్నే చూస్తూ నిలబడి రిక్షా ఎక్కి కూర్చుంది. ఎంత ఆశ్చర్యం, ఇతను ప్లీడర్ గారి రెండో అబ్బాయా? రాధాకృష్ణకి ఇతనికి ఎంత వ్యత్యాసం! ఒక్కొక్కమ్మకి రెండు రకాల పువ్వులుంటాయా? అన్నదమ్ముల స్వభావంలో ఎంత తేడా ఉంటుందా? ఈయనకి ప్లీడర్ గారి పోలిక వచ్చిందేమో. తండ్రి మంచితనమే కొడుకులోనూ కనిపిస్తోంది. చారుమతి మనసులో డాక్టరు స్థిరంగా నిలిచిపోయాడు. దయ ఉట్టిపడుతున్న కళ్ళు, ఎంతో ఆప్యాయమైన మాట తీరు, మాటల్లో ఆత్మీయత. డాక్టర్ రూపురేఖల్లో అందం లేకపోయినా అతని కళ్ళలో, మాటల్లో, మంచితనంలో, ఆప్యాయతలో ఎంతో అందం ఉంది. రాధాకృష్ణతో డాక్టర్ని పోల్చిన కొద్దీ డాక్టర్ మీద గౌరవం పెరిగింది. అతని స్వభావాన్ని నిర్ణయించుకోవడానికి అతనితో తనకు గల పరిచయం కొద్దిపాటేనని చారుమతి మర్చిపోయింది. ఈయన పేరేంటి? శంకర్రావుకి తెలిసే ఉండాలి. నాన్న చనిపోయినప్పుడు శంకరం అని పేరు పెట్టి పిలిచినట్టు గుర్తు అనుకుంది చారుమతి. ఉదారుడైన ప్లీడర్ని, మంచితనం ఉట్టిపడే డాక్టర్ని తలుచుకుని లోకంలో మంచివాళ్లు లేకపోలేదు అనుకుంది. వాళ్ళిద్దరి ఎడల కృతజ్ఞతతో హృదయం నిండిపోయింది.
ఇంటి తలుపు చేరవేసి ఉంది. ఇంట్లో ఎక్కడా మనుషులున్న జాడలేదు. నిశ్శబ్దంగా ఉంది. చారుమతి తలుపు తోసుకొని లోపలికి ప్రవేశించగానే కింద ఒక కార్డు పడి ఉంది కనిపించింది. పోస్ట్ మ్యాన్ పడవేసి ఉంటాడు. ఇంట్లో ఎవరూ గమనించినట్టు లేదు అనుకుంటూ కార్డు చేతిలోకి తీసుకొని చూసింది. అది తండ్రి పేర విజయనగరం నుంచి ఎవరో రాసిన ఉత్తరం. మహారాజశ్రీ మామయ్యకు నమస్కారము. అక్కడ క్షేమంగా ఉన్నారని తలుస్తాను. ఈ నెల మీ దగ్గర నుంచి సొమ్ము రాలేదు. అమ్మా నేను డబ్బుకి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ ఏడాది SSLC పరీక్షలు పాస్ అయి నాకు ఏదైనా ఉద్యోగం దొరుకుతుంది. పై ఏడాది నుంచి నీకు కష్టం కలిగించము. ఇన్నాళ్ళు మీరు పంపించిన సొమ్ముకి అమ్మకు సహాయం చేసినందుకు ఎంతో కృతజ్ఞతలు. వీలు చూసుకుని డబ్బు పంపవలసిందిగా ప్రార్థన. కష్టం కలిగిస్తున్నందుకు క్షమించండి. అమ్మ మీకు, అత్తకు, అమ్మమ్మకు నమస్కారాలు రాయమంది. ఇట్లు గోపాల్ బాబు. చారుమతి ఎవరి గోపాల్ అని ఆలోచించింది. కాసేపటికి గుర్తుకొచ్చింది. 4-5 నెలల క్రిందట తండ్రి బి శారదమ్మ విజయనగరం పేర డబ్బు పంపడం, తనే మనీ ఆర్డర్లు కట్టింది. తర్వాత సంగతే మర్చిపోయింది. వీళ్ళకి ఇంకా తండ్రి పోయిన వార్త తెలీదు. సొమ్ముకి ఇబ్బంది పడుతున్నామని రాశారు. అయితే మాత్రం తమ పరిస్థితిలో డబ్బు పంపగలదా? ప్లీడర్ గారు ఎందుకు పిలిచారు? ఏమన్నారు? అప్పుడే అటువైపు వచ్చిన భానుమతి చారుమతిని చూసి అడిగింది. చారుమతి ప్లీడర్ గారింట్లో జరిగిన సంభాషణ, డబ్బులు ఇవ్వడం చెప్పి భానుమతి చేతిలో డబ్బులున్న కవరుంచింది. డబ్బు చూడగానే భానుమతి కళ్ళలో నీళ్లు తిరిగాయి. మన చుట్టాల్లో శారదమ్మ అనే ఆవిడ నీకు తెలుసా? చారుమతి అక్కన అడిగింది. నాకు తెలియదు ఆవిడ. ఎవరావిడ? మనకి అత్త వరుస అవుతుందిట. విజయనగరంలో ఉన్నారు. ఆవిడకు ఒక కొడుకున్నాడు. ప్రతి నెల నాన్న ఆవిడకి కొంత డబ్బు పంపేవారు. నాన్న చనిపోయారని తెలియక ఆ అబ్బాయి డబ్బు కోసం ఉత్తరం రాశాడు అంటూ కార్డు భానుమతి చేతికి ఇచ్చింది. భాను కార్డు చదివి ఇప్పుడేం చేస్తామంది. ఏం చేస్తాం? మనం డబ్బు ఎలా పంపగలం? ప్లీడర్ గారు ఇచ్చిన 1000 రూపాయలు అప్పు తీర్చడానికి సరిపోతాయి. ఇంకా మిగిలింది నా జీతమే కదా. ఆ డబ్బుతో మన తిండి ఖర్చు కూడా ఎలా వెళ్తుందా అని నేను భయపడుతున్నాను. వీళ్లకు ఉత్తరం రాసేస్తాను నాన్న పోయారని, డబ్బు పంపలేమని. భానుమతికి చెల్లెలి ఆలోచన నచ్చలేదు. చూడుచారు, మనం డబ్బుకి ఇబ్బంది పడుతున్నామని నాన్న వాళ్ళకి డబ్బు పంపారు అంటే వాళ్ళు మనకంటే ఎన్నో కష్టాల్లో దరిద్రంలో ఉండి ఉంటారు. మనం ఏదో మనకి చేతనైన సాయం చేద్దాం. ఇంకా 6 నెలలు ఓపిక పడితే గోపాల్ ఉద్యోగం సంపాదించుకుంటాడు. అతనే తల్లిని పోషించుకుంటాడు. చారు మాట్లాడి కోరుకుంది. తర్వాత మెల్లిగా, ఎలా పంపుతాం బానక్క, మనకే లేకపోతే అంది.
ఉన్నదానిలోనే పంపుదాం. ప్లీడర్ గారు ఎంతో సహాయం చేశారని మన హృదయాలు కృతజ్ఞతతో నిండిపోలేదు. కష్టాల్లో సహాయం చేయడమే గొప్ప సాయం. నెలకి ఒక 10 రూపాయలు పంపు, దాంతో బియ్యమైనా కొనుక్కుంటారు. ప్లీడర్ గారి మాట ఎత్తగానే డాక్టర్ మంచితనం కూడా గుర్తుకొచ్చింది. చారుమతి ఇంకా మాట్లాడలేదు. మౌనంగా భానుమతికి అంగీకారం సూచించింది. రాత్రి శంకరం చదువుకుంటూ ఉంటే చారుమతి దగ్గరికి వెళ్ళి అడిగింది, ఆ డాక్టర్ నీకు తెలుసా? ఏ డాక్టరు? ప్లీడర్ గారు అబ్బాయి. ఓ ఆయన డాక్టర్ గిరిధారి. నాకు అంత బాగా తెలియకపోయినా కొద్ది పరిచయం ఉంది అన్నాడు శంకరం. చారుమతి మనసులోనే అనుకుంది, గిరిధారి. ఎందుకు అడుగుతున్నావు? శంకరం అడిగాడు. ఏం లేదు అంటూ చారుమతి వెళ్ళి పడుకుంది. కొత్త పంటలతో, గంగిరెద్దులతో, రంగురంగుల బట్టలతో, పిండి వంటలతో, పచ్చని చేమంతులతో సందడిగా సంక్రాంతి వచ్చి వెళ్ళింది. ఇంటి పెద్ద పోయిన దుఃఖంలో మునిగిన చారుమతి ఇంటివారికి ఆ ఏడు సంక్రాంతి కనిపించలేదు. లోకమంతా చీకటైనట్టు అనిపించింది. కొత్త పెళ్లి కూతురైన పద్మకి చీకటిగానే కనిపించింది పండుగ. అల్లుడు పండక్కి తమ ఇంటికి వస్తాడని, ఇంట్లో సందడిగా అల్లుడు కూతురు తిరుగుతూ ఉంటే కన్నుల పండుగ చూసుకుని ఆనందించవచ్చని ఎన్నో కలలు కంది వరలక్ష్మి. వియ్యపురాలు రాసిన చిన్న కార్డు ఆవిడ కలలన్నీ కల్లలు చేసింది. ఆవిడలో ఏదో దిగులు ఆవరించింది. శ్రావణ మాసంలో పద్మని మద్రాసు తీసుకెళ్లి లక్ష్మీ పూజ చేయించనే లేదు. వాళ్ళింట లక్ష్మీ పూజ అచ్చిరాదని అన్నారు. పోనీ దీపావళికి అల్లుణ్ణి పంపమంటే ఆఫీసులో పని, సెలవు దొరకదని జవాబు. సంక్రాంతికి మాధవరావుని తప్పక రమ్మని పద్మ తండ్రి నారాయణరావు రాశారు. దానికి వియ్యపురాలు కాంతమ్మే జవాబు రాసింది. పండక్కి 3 రోజులు ముందర వచ్చి ఆ అబ్బాయి ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్తున్నాడు, కాకినాడకి రావడానికి వీలు పడదు అని. కూతురు లేకుండా వరలక్ష్మి భర్త దగ్గర కళ్ళ నీళ్లు పెట్టుకుంది. అమ్మాయి కాపురం ఎలా ఉంటుందో, ఒక్కగానొక్క కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేశామనుకుంటే ఈ విపరీతం ఏంటి? అబ్బాయి ఒక్క ఉత్తరం రాయడే, అమ్మాయి అంటే ఇష్టం లేదా? ఎన్నో భయాలు ఆవిడకి. పద్మ తండ్రి నారాయణరావు లోపల భయపడ్డా పైకి గంభీరంగా ఉండేవారు. భార్య కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే కసురుకుండేవాడు. ఇప్పుడేం కొంప మునిగిందని ఏడుస్తున్నావు? అది చదువుకుంటోంది కదా, చదువు అవగానే కాపురానికి తీసుకెళ్తారు, నీకన్నీ చక్కబడతాయిలే, పద. పద్మ దగ్గర మాత్రం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, లేనిపోని భయాలు పెట్టుకొని మనసు పాడు చేసుకుంటుంది. తల్లి తండ్రి తన ఎదురుగా ఏమీ మాట్లాడకపోయినా పద్మే అన్నీ ఊహించుకోగలదు. మాధవరావు మౌనాన్ని మనసులో చిక్కుమనేది. పైగా చుట్టుపక్కల అమ్మాయిలు, స్నేహితులు భర్త పేరుతో అల్లరి పెడుతూ ఉంటే బాధపడేది పద్మ. ఏ ప్రేమ కథ చదివినా, సినిమాల్లో ఏ ప్రణయ ఘట్టం చూసినా మాధవరావు జ్ఞాపకం వచ్చేవాడు. అతని ఉనికి మర్చిపోయి చదువులో పడదామని ప్రయత్నించేది. కానీ మెళ్ళో కొత్త తళుకు మాయని మంగళసూత్రాలు, నల్లపూసలు, కాళ్ళకి మట్టలు ప్రతిక్షణం నీకొక భర్త ఉన్నాడు అని ఎత్తి చెప్పేవి. అతని కోసం ఆతృత తనకేనా? అతనికేం బాధ లేదా? ఒక్క ఉత్తరం కూడా రాయని అతన్ని తలుచుకుంటే ఎంతో కోపం వచ్చేది. తనే ఉత్తరం రాస్తే అనిపించేది ఒకసారి. భర్తకి భార్య రాయడంలో తప్పే ఉంది. కానీ మళ్ళీ ఏదో పంతం వచ్చేది. అతనికి తను అక్కర లేకపోతే తను ఉండగలదు అతనికి దూరంగా. శంకరం పరీక్షలు అయిపోయాయి. మే నెల వచ్చేసింది. ఎండలు మండిపోతున్నాయి. ఊరి నిండా రకరకాల మామిడి పళ్ళు ఉన్నా ఒక్క పండు తినే అదృష్టం లేదు అనుకుంది చారుమతి. సూర్యారావు చనిపోయాక 6 నెలల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇంట్లో ప్లీడర్ గారు ఇచ్చిన డబ్బుతో అప్పులు తీర్చేశారు. దానితో అప్పు లేదు, ఆస్తి లేదు అన్నట్టు అయిపోయింది. మిగిలింది ప్రతీ నెల వచ్చే చారుమతి జీతం. రాబడి తగ్గడంతో ఇంట్లో వాళ్ళ సుఖాలు తగ్గాయి. ఒకసారి కాఫీ తాగుతున్నారు. నీళ్ల మజ్జిగతో తృప్తి పడుతున్నారు. పొద్దుటి పూటే కూర చేస్తుంది భానుమతి. రాత్రి పచ్చడితో సరిపెట్టుకుంటుంది. శంకరం పరీక్ష పాస్ అయ్యి ఏదైనా ఉద్యోగం దొరికితే కష్టాలు గట్టెక్కుతాయి. చెయ్యి ఆసరాకుంటాడు. వచ్చేడు మాలతి స్కూల్ ఫైనల్ క్లాస్లోకి వస్తుంది. అది పరీక్ష గట్టెక్కితే సగం కష్టాలు తీరినట్టే. చారుమతి రోజు రాత్రి నెమరేసుకునేది ఈ సంగతులే. శాంతమ్మ భర్త వియోగం నుంచి ఇంకా కోలుకోనే లేదు. వంటిట్లో గడప మీద తలబెట్టుకొని పాత రోజులు తలుచుకుని కుములుతూ ఉంటుంది. ముసలమ్మ పూర్తిగా మంచం ఎక్కింది. ఆవిడకి ఒక రకం మతిస్థిమితం తప్పింది. నా సూర్యం ఇలా రారా అంటూ చనిపోయిన కొడుకుని మధ్య మధ్య రాత్రి పిలుస్తూ ఉంటుంది. ఆవిడకి మామిడి పళ్ళంటే ప్రీతి. వీళ్ళంతా నన్ను మర్చిపోయారా, ఒక్క మామిడి పండైనా ఇచ్చారేమో చూడు, నువ్వైనా తెచ్చిపెట్టరా సూర్యం అని మామిడి పళ్ళ కోసం కొడుకును వెతుక్కుంటూ ఉంటుంది. ఇంట్లో పిల్లలంతా స్తబ్దుగా తయారయ్యారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం, లేదా ఏదైనా పుస్తకం పట్టుకొని కూర్చోవడం, నలుగురు కూర్చుని మాట్లాడుకోవడం, నవ్వుకోవడం మర్చిపోయారు వాళ్ళు. శంకరం మాత్రం ఉదయం భోంచేసి బయటికెళ్ళి రాత్రి చీకటి పడ్డాక ఇల్లు చేరుతాడు. ఎక్కడ తిరుగుతాడో ఎవ్వరికి తెలియదు. జూను 1వ తారీఖు ఉదయం అనగా బయటికి వెళ్ళిన శంకర్ రాత్రి 11 గంటలైనా ఇంటికి తిరిగి రాలేదు. శాంతమ్మ కంగారు పడింది. భానుమతి వెళ్ళి నిద్రపోతున్న చారుమతిని లేపి శంకరం ఇంటికి రాలేదే అంది. చారుమతి విసుక్కుంది. అబ్బాయి గారు ఎక్కడో తిరుగుతున్నట్టున్నారు, ఆడవాళ్ళు ఒంటరిగా ఇంట్లో ఉంటారన్న జాసైనా లేదు అంటూ బయటకు వచ్చింది. వీధులలో మంచాలు వేసుకుని చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ల వాళ్ళంతా నిద్రపోతున్నారు. ఎవరిని ఏమని అడగను అనుకుని కాసేపు బయట నుంచి లోపలికెళ్ళింది. తల్లిని పిలిచింది. చారు, శంకరం ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఇంటికి ఇంకా రాలేదే. ఎక్కడికి వెళ్తాడో నాకేమన్నా చెప్పి వెళ్తాడా రోజు? నేను మాత్రం ఎక్కడికెళ్ళి వెతకను? ఎలాగే మరి? ఎలాగేమిటి? అమ్మాయి కాదు, చిన్నవాడు కాదు, మగవాడు. ఎక్కడికి వెళ్ళినా తిరిగి రాగలడు. నువ్వు పడుకో అమ్మా, ఎవరో స్నేహితుల ఇంట్లో ఉండిపోయి ఉంటాడు, పొద్దునే వస్తాడు అంటూ చారుమతి వెళ్ళి పడుకుంది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి.